Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.
ఈరోజు నెల్లూరులో వైకుంఠపురం ఏరియాలో ఒక స్లమ్ ఏరియాని నేను, అటు మేయర్ గారు మరియు ప్రజాప్రతినిధులు, అధికారులు విజిట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఒక వన్ వీక్ బ్యాక్ ఈ ఏరియాకి వచ్చినప్పుడు వాటర్ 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 ఏదైతే ఉందో ఆ యొక్క ఎన్టీఆర్ సుజలని ఇనాగ్రేషన్ చేయడానికి వచ్చినప్పుడు ఇక్కడ లోకల్ నాయకులు, సార్ వర్షం వస్తే మొత్తం నీళ్ళలో ఉంటున్నాం, ఇళ్ళు సగం మునిగిపోతున్నాయి, వాటికి మార్గం చూపించమని అడగటం. అయితే ఆ రోజు రాత్రి దాదాపు తొమ్మిది అయింది. నేను వాళ్ళకి చెప్పాను మళ్ళా మరొక రోజు డే టైం వస్తానని. ఆ ఉద్దేశంతో ఈరోజు మేయర్ గారిని అధికారులు తీసుకొని ఇక్కడ రావటం చూశాను. సో ఒక ఇరవై రెండు ఇళ్ళు దాదాపు వర్షాలు వస్తే నీళ్ళలో ఉంటున్నాయి. అయితే ఇప్పుడు అధికారులు చెప్పాను, అసలు ఆ ఇళ్ల పట్టాలు వాళ్ళకి ఇచ్చిన పట్టాలు కావచ్చు, ప్రొఫెషనల్ సర్టిఫికేట్ కావచ్చు, ఏదైనా కానీ ఏ క్లాసిఫికేషన్లో ఉన్నాయో వెరిఫై చేయమన్నాను రెవెన్యూ రికార్డ్స్. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న అనేకమైన ఇలాంటి స్లమ్స్ని అప్గ్రేడ్ చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించడం, నిన్న ఉదయమే విశాఖపట్నంలో విశాఖపట్నంలో లక్ష్మీపురం అనే యొక్క ఒక స్లమ్ నూట డెబ్బై ఏడు మంది ఉన్నారు. ఒక్కొక్కరుండే ఇంటి ఏరియా ఎంత అంటే ఆరు చదరపడుగులు లేదా ఐదు చదరపడుగులు, దాదాపు యాభై ఏళ్ళ నుంచి ఉన్నారు. నూట డెబ్బై ఏడు మందికి అక్కడ పీపీపీ మోడల్లో ఆ ఏరియా మొత్తాన్ని డెవలప్ చేసి వాళ్ళకి ఇరవై ఐదు అంతస్తుల ముప్పై అంతస్తుల కట్టి ప్రతి ఒక్కరికి ఒక మంచి హౌస్ ఇచ్చే విధంగా నిర్ణయించాము.
ముంబైలో ధారావి.
దానికి యాక్చువల్గా ఎమ్మెల్యేలు, అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు, అక్కడ ఎవరైతే నివసిస్తున్నారో వాళ్ళందరూ కూడా ఏకగ్రీవంగా యాక్సెప్ట్ చేశారు.
పీపీ మోడల్లో చేసేదానికి. అదేవిధంగా ఎక్కడైతే చేయటానికి వీలుంటుందో అవన్నీ ఈరోజు రాష్ట్రంలో ఉన్న అన్ని అన్ని ప్లేసుల్లో స్లమ్స్ని రెనోవేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నాం. ఆ నేపథ్యంలో ఇప్పుడు వచ్చి చూశాను, ఇరవై రెండు హౌసెస్ భాస్కర్ గారు ఇక్కడ లోకల్ వ్యక్తి వారు ఇవ్వటం జరిగింది. అధికారులు ఇమీడియట్గా ప్రస్తుతం ఉన్న పట్టా పట్టాలు ఏదైతే ఉన్నాయో వాటి యొక్క వాటిని స్టడీ చేసి అవి ఏ క్లాసిఫికేషన్ కింద ఇచ్చారు అనే స్టడీ చేయమన్నాను. అది స్టడీ చేసిన తర్వాత ఒక వారంలో లోకల్గా ఉండే నాయకులతోనూ అందరితో డిస్కస్ చేసి దాని మీద ముందుకు ముందుకు తీసుకుపోవటం జరుగుతుంది. Thank you.
ఈరోజు Nellore నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శాసన మండలి సభ్యులు chandrashekar reddy గారు పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి నారాయణ సార్ గురించి మాట్లాడడం జరిగింది. పాపం chandrashekar reddy గారు మరి ఏ విన్నాడో, ఎవరేం చెప్పారో, ఏం మాట్లాడుతున్నాడో తెలిసినట్లే. అయ్యా chandrashekar reddy గారు, మీరు గనక వినకపోతే పూర్తిగా మరొకసారి వినండి నారాయణ సార్ గారు ఏం మాట్లాడాడో, లేదంటే మీకు ఎవరైతే పంపించారో వారిని అడిగి తెలుసుకోండి, లేదా మమ్మల్ని అడిగితే మేము చెప్తాం. నారాయణ సార్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య గత ప్రభుత్వంలో అక్రమంగా, అన్యాయంగా, దుర్మార్గంగా తెలుగుదేశం పార్టీ నాయకుల మీద అక్రమ కేసులు బనాయించి రౌడీ షీట్లు ఓపెన్ చేశారో, సహజంగా పోలీసు నియమావళి ప్రకారం ఏదైతే రౌడీ షీట్లు గత అనేక సంవత్సరాలుగా ఉన్నాయో వాటిని ప్రతి సంవత్సరం డిసెంబర్ నెలలో స్క్రూటినీ చేసి ఏదైతే ఆ రౌడీ షీట్ తొలగించేదానికి అవకాశం ఉందో వాటన్నింటినీ తొలగించడం జరుగుతుంది. అది దృష్టిలో పెట్టుకొని నారాయణ సార్ చాలా స్పష్టంగా, ఇదేమో సీక్రెట్గానో నాలుగు గోడల మధ్య చెప్పింది కాదు, దాదాపు మూడు వేల మంది నారాయణ సార్ కుటుంబ సభ్యులు ఉన్నారు దాంట్లో స్పష్టంగా చెప్పారు, ఎవరి మీదైనా ఎవరి మీదైనా గత ప్రభుత్వంలో అక్రమంగా, అన్యాయంగా, దుర్మార్గంగా కేసులు పెట్టి రౌడీ షీట్లు పెట్టి ఉంటే నా దృష్టికి తీసుకురండి. స్థానికంగా ఉన్న మీ నాయక మన తెలుగుదేశం పార్టీ నాయకత్వం ద్వారా కావచ్చు, లేదంటే నారాయణ సార్ గారి కార్యాలయంలో పనిచేసే సిబ్బంది దృష్టికైనా తీసుకొస్తే నేను పరిశీలించి ఎస్పీ గారికి పంపించి ఎస్పీ గారి ద్వారా కూడా వెరిఫై చేయించి అవి నిజంగా అవి నిజంగా దొంగ కేసులు అయి ఉంటే, తప్పుడు కేసులు అయి ఉంటే, దుర్మార్గంగా రౌడీ షీట్లు ఓపెన్ చేసి ఉంటే, కేవలం తెలుగుదేశం పార్టీలో తిరుగుతున్నారనే ఒకే ఒక కారణంతో వారి మీద అక్రమ కేసులు బనాయించి రౌడీ షీట్లు కానీ పెట్టి ఉంటే నేను ఎస్పీ గారితో మాట్లాడి అర్హులైన ప్రతి ఒక్కడికి కూడా న్యాయం చేస్తానని చెప్పారు. ఇందులో తప్పే ఉందని నేను అడుగుతున్నా, తప్పే ఉంది అని అడుగుతున్నా. పాపం తెలిసినట్లా చంద్రశేఖర్ రెడ్డి గారికి, అయ్యా చంద్రశేఖర్ రెడ్డి గారు, తెలియకపోతే తెలుసుకోండి, తెలియకపోతే తెలుసుకోండి. దుర్మార్గంగా తప్పుడు కేసులు పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మీరు ఏమైనా ఇబ్బందులుంటే ఆ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ రాష్ట్రంలో ఒక మంత్రి హోదాలో ఉన్న నాయకుడు తమ కోసం, తమ పార్టీ కోసం కష్టపడి పనిచేసి అన్యాయంగా పార్టీ కోసం పనిచేసిన దానికి అక్రమ కేసులు బనాయించుకొని రౌడీ షీట్లు పెట్టించుకున్న దానికే దానికి నేనంతా పరిష్కారం చూపిస్తా అంటే తప్ప ఎక్కడైనా ఉందా ఇది అని అడుగుతున్నా. చంద్రశేఖర్ రెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చి పాపం మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు కూడా అయినట్లే పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తల్ని, వ్యక్తి గెలుపు కోసం పనిచేసిన కార్యకర్తల కోసం, నాయకుల కోసం ఎంత దాకైనా పోయి పనిచేసేదే నాయకుడి యొక్క లక్షణం. నాయకుడి యొక్క లక్షణం తమ కోసం పనిచేసిన కార్యకర్తలు, నాయకుల కష్ట సుఖాలు తెలుసుకొని, అడిగి మరీ తెలుసుకొని వారి కష్ట సుఖాలు తీర్చేదే మా నారాయణ సార్ నైజం అని చెప్పి ఈ సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డి గారికి తెలియజేస్తున్నా.